తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్తున్న ప్రభుత్వం అన్ని పార్టీలు మోసం చేశాయని జాతీయ బీసీ చైతన్య సమితి జాతీయ అధ్యక్షులు బీసీ రమణ అన్నారు. హైదరాబాద్ సైదాబాద్ లో ఏర్పాటు చేసిన జాతీయ బీసీ చైతన్య సమితి గ్రేటర్ హైదరాబాద్ నూతన కమిటీ ఎన్నిక కార్యక్రమంకు జాతీయ అధ్యక్షులు బీసీ రమణ, సంఘ ముఖ్య నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులుగా కావేటి శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శిగా పున్నోజు రామకృష్ణచారి, కోశాధికారి తన్నీరు గంగయ్యలకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే దిశగా ప్రభుత్వంకు బీసీ సంఘాలకు మద్దతు ఇచ్చి రిజర్వేషన్లను కోర్టులలో కేసులతో అడ్డుకుని తీవ్ర నిరసన మిగిల్చిందని, ఇవాళ నలభై ఆరు జీవోతో యాభై శాతం రిజర్వేషన్ మించొద్దని పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు మొండి చెయ్యి ఇచ్చిందని బీసీ సమాజం దీన్ని గమనించి జాతీయ బీసీ చైతన్య సమితితో కలిసి రావాలని కోరారు.
చాలా బాగా పదవి. బీసీలకి ఏ సమస్యలు వచ్చినా మీరు ముందుండాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు సార్.
పున్నోజు రామకృష్ణ రామకృష్ణాచారి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళకి నియామక.
అంటే బ్రిటిష్ కాలం నుంచి కూడా బీసీ వర్గాలు మోసం చేయడం చేత కాదు, దుర్మార్గం చేయడం చేత కాదు, ఆ వేరే విధంగా అన్యాయం దుర్మార్గమైన విధానంగానే భారతదేశంలో బీసీలకు కానీ రాకపోతే ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ అభివృద్ధి చెందదని ఎన్నో సర్వేలు, ఎన్నో రిపోర్ట్లు. మరి ప్రజాస్వామిక దేశం కదా, ఈ దేశంలో ఉండేటటువంటి అందరూ కూడా కొందరికే ఎందుకు అధికారాలు, కొందరికే ఎందుకు వనరులు, కొందరికే ఎందుకు శాశ్వతంగా ఈ దేశ సంపద? వాళ్ళకు రాజ్యాంగంలో ఉండేటువంటి అంశాలు లేవు, ఆర్థికంగా లేరు, వాళ్ళకు విద్య లేదు, ఉద్యోగాలు లేవు, స్థానికంగా ఉండేటువంటి ఆర్థిక వనరులు వాటా ఎందుకు లేదనేది కూడా మనం ఒకసారి కొంచెం ఎన్నుకోబడిన ప్రభుత్వాలు పాలిస్తే ఇప్పటికి కూడా కేవలం రేషన్ బియ్యం, పింఛన్లు తప్ప వేరే అవసరాలు ఈ దేశంలో ఎవరికి రాకుండా ఉన్నవి. అయితే అందరూ కూడా పాలించే పాలకులు వాళ్ళకేం మేధస్సు ఉండి కాదు. గ్రేటర్ హైదరాబాద్, హైదరాబాద్ అంటే దేశంలోనే నిన్న వంద హైదరాబాద్ ఒక మంచి చోటు దక్కింది. ఈ పోరాటంతో బీసీల విధి విధానాలపైన మనము టైటిలే విద్యా, ఉద్యోగ, సామాజిక, రాజకీయ రంగాలలో బీసీలను చైతన్యపరచుటకు కావేటి శ్రీకాంత్ సన్ ఆఫ్ జగదీశ్వర్ సైబరాబాద్ గారిని జాతీయ బీసీ చైతన్య సమితి హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులుగా నియమించడమైంది. సెల్ నెంబరు ఈ నియామకము రెండేళ్ల పాటు ఉంటుంది. ఆ తర్వాత మిగతాటి తర్వాత చూద్దాము. ఇప్పుడు అందరం కూడా.